కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి అదే విధంగా బల్కాన్గిరి ఎస్పీని కూడా అలర్ట్ చేయడం దట్ వాళ్ళ ప్రాంతంలో ఈ రాబర్స్ ఎవరైనా ఉన్నాయో వాళ్ళ పైన కచ్చితంగా వాళ్ళు కఠిన చర్యలు చేయొచ్చు ఆంధ్ర ఓటీ న్యూస్ కి స్వాగతం

నెక్స్ట్ డే ఉంటున్నాయి ఫస్ట్ ఆఫ్ ఎబ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకువెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని కత్తి చూపించి డ్రాప్ చేయడం జరిగిన సో వెంటనే ఈ సమాచారం మనకి అరౌండ్ సిక్స్ థర్టీ సిక్స్ మధ్యలో వచ్చిన వెంటనే ఎస్హెచ్ఓ ముంచ్ ఇన్పుట్ అదేవిధంగా ఎస్హెచ్ఓ పెద్ద బయలు అలర్ట్ అయిపోయారు అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అన్ని ఫుటేజెస్ని చెక్ చేయడం జరిగినాయి మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలిసెస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్లో వెరిఫికేషన్ కోసం అనిక ఒక టీం మన ఈ కంప్లైంట్ ఏదైనా ఉన్నాయో వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ కొట్టి సంఘన వేయడం జరిగిన దీన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి అండ్ ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ముగ్గురు కూడా ఒడిస్సా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి గుర్తుగా ఫాలో చేయడం జరిగింది ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ వాళ్ళ దగ్గర దొరికిన అండ్ ఈ మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ ఈ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి ఈరోజు మీడియా బంధులతో ఒక రిక్వెస్ట్ ఉన్నాయి ఈ రకాలు జరుగుతున్నాయి రాబరీ ఇన్సిడెంట్స్ని కొద్దిగా ఈక్వగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బంధులు కూడా తెలుసా లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో నియర్లీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది सीसीटीवी कैमरा कारण में ये रोज़ इधर रिकवरी पॉसिबल आई पोइन सो so, माने कि पब्लिक सेफ्टी एक्ट प्रकार इंगा गुड़ा प्रतिनाला नाला ये में ना बिजनेस यूनियंस गानी मर्चेंट यूनियंस गानी बैंक्स यूनियंस गानी और पब्लिक इंस्टीट्यूशंस गानी और गवर्नमेंट हॉस्पिटल्स गानी और अदर बिल्डिंग्स वगैरह सीसीटीवी कैमरा को से नोटिस इशू जरूरत नहीं సో దీంట్లో సీఐ అండ్ అబవ్ ర్యాంక్ కంప్యూటెంట్ అథారిటీ ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం చూసం సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా థౌజండ్ కెమెరాస్ మనకు పెడితే మనకి లా అండ్ ఆర్డర్ అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్లో వస్తుంది ధన్యవాదీ